మాజీ మంత్రి బీఆర్ఎస్ ఎమ్మెల్యే జగదీశ్ రెడ్డి శాసనసభ నుంచి సస్పెండ్ అయ్యారు. గవర్నర్ ప్రసంగానికి ధన్యవాద తీర్మానం సందర్భంగా స్పీకర్ను ఉద్దేశించి జగదీశ్ రెడ్డి చేసిన వ్యాఖ్యలతో చర్యలు తీసుకున్న సభాపతి ఈ సమావేశాలు పూర్తయ్యే వరకు జగదీశ్ రెడ్డిని సస్పెండ్ చేస్తున్నట్లు ప్రకటించారు. అంతకుముందు స్పీకర్ను ఉద్దేశించి బీఆర్ఎస్ ఎమ్మెల్యే చేసిన వ్యాఖ్యలు శాసనసభలో దుమారాన్ని రేపాయి. దీంతో జగదీశ్ రెడ్డిని సస్పెండ్ చేయాలంటూ మంత్రి శ్రీధర్ బాబు సహా కాంగ్రెస్ నేతలు డిమాండ్ చేశారు. అధికార ప్రతిపక్ష సభ్యుల నినాదాల మధ్య సభ వాయిదా పడి తిరిగి ప్రారంభమైన అనంతరం స్పీకర్ జగదీష్ రెడ్డిపై చర్యలు తీసుకున్నారు.
శాసనసభలో గవర్నర్కు ధన్యవాదాల తీర్మానంపై చర్చ సందర్భంగా మాజీ మంత్రి జగదీష్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు తీవ్ర దుమారాన్ని రేపాయి. ఈ సభ అందరిది, అందరికీ సమాన హక్కులు ఉన్నాయని, ఈ సభ మీ సొంతం కాదని స్పీకర్ని ఉద్దేశించి జగదీష్ రెడ్డి వ్యాఖ్యానించారు.
జగదీశ్వర్ రెడ్డి గారు ప్లీజ్, జగదీశ్వర్ రెడ్డి గారు ప్లీజ్, జగదీశ్వర్ రెడ్డి గారు please, one minute one minute. అసహనానికి గురి కాకండి, సహనంతో మాట్లాడండి, సభా సాంప్రదాయాలను కాపాడండి. మీరు సీనియర్ శాసనసభ్యులు, మంత్రి పదవి కూడా చేశారు మీరు పది సంవత్సరాలు. మీరు ఈ విధంగా మాట్లాడడము, సభను సాంప్రదాయాలను తప్పుదోవ పట్టించడం మంచిది కాదు. ప్లీజ్ మాట్లాడండి.
అధ్యక్ష అధ్యక్ష ఏ సభా సంప్ర అధ్యక్ష ఏ సభా సంప్రదాయానికి నేను విరుద్ధంగా మాట్లాడినా మీరు చెప్తే తర్వాత మాట్లాడతా అధ్యక్ష.
నా నా విషయంలోనే నన్ను ప్రశ్నించడమే సభా సాంప్రదాయాలకు విరుద్ధము.
అసలే కాదు అధ్యక్ష, అసలే కాదు అధ్యక్ష.
ప్రశ్నించడమే,
అధ్యక్ష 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 ఈ సభ ఈ సభ మన అందరిది.
నన్ను ప్రశ్నించడమే సభా సాంప్రదాయాలకు విరుద్ధం.
ఈ సభ మా అందరికి సమానమైన హక్కులు ఉన్నాయి. మా అందరి తరఫున మీరు పెద్ద మనిషి మాత్రమే ఆడ కూర్చున్నారు తప్ప ఈ సభ మీ సొంతం కూడా కాదు. ఈ విషయం
స్పీకర్నుద్దేశించి జగదీష్ రెడ్డి చేసిన వ్యాఖ్యలపై కాంగ్రెస్ సభ్యులు అభ్యంతరం వ్యక్తం చేశారు. సభా సంప్రదాయాలకు విరుద్ధంగా మాట్లాడారన్నారు. జగదీష్ రెడ్డి మాట్లాడిన ప్రతి పదాన్ని వెనక్కి తీసుకుని క్షమాపణ చెప్పాలని మంత్రి శ్రీధర్ బాబు, కాంగ్రెస్ నేతలు డిమాండ్ చేశారు. శ్రీధర్ బాబు వ్యాఖ్యలపై అభ్యంతరం వ్యక్తం చేసిన హరీష్ రావు జగదీష్ రెడ్డి మాట్లాడిన దాంట్లో తప్పేముందని ప్రశ్నించారు. దళిత వర్గానికి చెందిన స్పీకర్ను అవమానించారన్న ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ జగదీష్ రెడ్డిని సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు.
అధ్యక్ష అధ్యక్ష వారు మాట్లాడిన ప్రతి పదం వెనుకకు తీసుకోవాల్సిందే. ఈ రోజు చేరి చేరి దూషించిన సందర్భంలో వారు క్షమాపణ చెప్పాల్సిందే అధ్యక్ష, క్షమాపణ చెప్పాల్సిందే అధ్యక్ష. జగదీశ్వర్ రెడ్డి గారు వారి పార్టీ పూర్తి స్థాయిలో క్షమాపణ చెప్పాల్సిందే అధ్యక్ష.
జగదీష్ రెడ్డి గారు ఏం తప్పు మాట్లాడిండ్రు? సభలో అందరు సభ్యులకు సమానమైన హక్కు ఉంటది. సభ అంటే ఒక కాంగ్రెస్ పార్టీకో, సభ అంటే ఒక ప్రభుత్వానికి సంబంధించింది కాదు, ప్రతిపక్ష శాసనసభ్యులకు కూడా సమానమైన హక్కు ఉంటది అని చెప్పి జగదీష్ రెడ్డి గారు అన్నారు.
మా యొక్క సంపత్ కుమార్ సభ్యుడు పేపర్ ఇట్లా పైకి ఎసిరేసినందుకే ఆయన శాశ్వతంగా సభ్యత్వం రద్దు చేసే విధంగా సస్పెండ్ చేసిన అధ్యక్ష. జగదీశ్వర్ రెడ్డి గారు తక్షణ సస్పెండ్ చేయాలని చెప్పి మీ మిమ్మల్ని కోరుతున్నాం అధ్యక్ష.
అధికార ప్రతిపక్షాల నినాదాలు, గందరగోళం మధ్య సభ వాయిదా పడింది. ఎంతకీ సభ ప్రారంభం కాకపోవడంతో సభాపతి వద్దకు వెళ్లి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు చర్చించారు. సభను తిరిగి ప్రారంభించాలని, ఎంతసేపు వాయిదా వేస్తారంటూ ప్రశ్నించారు. అన్ని పార్టీల ఫ్లోర్ లీడర్ల సమక్షంలో జగదీష్ రెడ్డి చేసిన వ్యాఖ్యల వీడియో ప్రదర్శించాలని కోరారు. శాసనసభ తిరిగి ప్రారంభమైన అనంతరం జగదీష్ రెడ్డి వ్యాఖ్యలపై కాంగ్రెస్ నేతలు వేముల వీరేశం, విప్ రామచంద్ర నాయక్ విచారం వ్యక్తం చేశారు. జగదీష్ రెడ్డి బెదిరింపు ధోరణితో ప్రవర్తించారన్న మంత్రులు సీతక్క, ఉత్తమ్ కుమార్ రెడ్డి దళితుడు సభాపతి స్థానంలో కూర్చోవడాన్ని జీర్ణించుకోలేకపోతున్నారన్నారు. జగదీష్ రెడ్డి సభ్యత్వం రద్దు చేయాలని కోరారు.
ఖచ్చితంగా ఈ యొక్క సభా సాంప్రదాయాలు పాటించాల్సిన అవసరం ఉంది. మీరు అధికారంలో ఉన్నప్పుడు అనేక రూల్స్ తీసుకొచ్చి మేము కనీసం ఒక ఏదైనా పేపర్ కూడా పట్టుకొని నిరసన కూడా తెలియజేయడానికి లేకుండా చేసిర్రు. కనీసం పోడియం దగ్గర కూడా రానియకుండా చేసిర్రు. అయినా ఈ రోజు మీ యొక్క అన్ని హక్కులను కాపాడుతున్నటువంటి స్పీకర్ గారిని ఆ రకంగా టార్గెట్ చేయడము ఇది అత్యంత బాధాకరం. కాబట్టి సంబంధిత సభ్యుడిని సభ్యత్వం రద్దు చేయాల్సిందిగా శాసనసభ నుంచి ప్రతిపాదించడం జరుగుతా ఉంది.
సభా సంప్రదాయాలు కాపాడేందుకు కఠిన నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరముందన్న ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క సభాపతిని గౌరవించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపైనా ఉందన్నారు. సభాపతి నిర్ణయాలను ఏ సభ్యుడు ప్రశ్నించకూడదని మంత్రి శ్రీధర్ బాబు అన్నారు. జగదీష్ రెడ్డిని సస్పెండ్ చేయాలని ప్రతిపాదించారు.
డెఫినెట్గా మీ ద్వారా ఆ సభ్యుడు వ్యవహారశాల పైన ఎథిక్స్ కమిటీకి పంపించండి. ఎథిక్స్ కమిటీ నిర్ణయం చేసి వాళ్ళు ఏం చెప్తారో ఆ తదుపరి నిర్ణయం తీసుకుందాం. అప్పటి వరకు మాత్రం ఈ సెషన్గా మాత్రం ఈ సభ్యుని సంపూర్ణంగా సభ నుంచి సస్పెండ్ చేసి ఒక గౌరవాన్ని, ఒక సందేశాన్ని, ఒక మెసేజ్ని ప్రజాస్వామ్యాన్ని కాపాడటం కోసం ఒక నిర్ణయం తీసుకోవాల్సిందిగా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను అధ్యక్ష.
రేపు రాబోయే కాలంలో కూడా ఏ సభ్యులు ఈ చైర్ విషయంలో కానీ వ్యక్తిగత విషయంలో మిమ్మల్ని దూషించే కార్యక్రమం చేసిన ఈరోజు ఒక ఆదర్శనీయమైన ఒక కార్యాచరణ తీసుకోవాలని మా సభ్యులు కోరారు. ఇప్పుడే డిప్యూటీ సీఎం గారు, అదేవిధంగా గౌరవ మంత్రులు, అదేవిధంగా గౌరవ సభ్యులు మరి ప్రతిపాదన చేయడం జరిగింది అధ్యక్ష. I would like to take your permission to move. I beg to move under rule sub rule one and two of rule three forty of the assembly rules that Sri Guntakandla Jagdish Reddy, member named by the speaker, may be suspended from the services of the house for remainder of the session.
మంత్రుల ప్రతిపాదన అనంతరం ఈ సమావేశాలు పూర్తయ్యే వరకు జగదీష్ రెడ్డిని సస్పెండ్ చేస్తున్నట్లు స్పీకర్ ప్రకటించారు.
Question is that under sub rule one and rule two of rule three forty of the assembly rules that Sri Guntakandla Jagdishwar Reddy, member named by the speaker, be suspended from, from the services of the house for remainder Of the session. Those who are for the motion, please say ayes. Those who are the, are against, please say no. Ayes have it, ayes have it. The motion is carried and the member named by the speaker is suspended from the services of the house for remainder of the session.